బాపులపాడు మండలం హనుమాన్ జంక్షన్ నూతన ఏపీఎస్ఆర్టీసీ బస్టాండ్ సముదాయాన్ని ప్రారంభించిన ఎండి ద్వారకా తిరుమలరావు, చైర్మన్ ఏ మల్లికార్జునరెడ్డి, ఎండి ద్వారకా తిరుమలరావు మాట్లాడారు.
ఈ కాంట్రాక్టర్ గారా? ఈయన.
సార్ సార్ కొద్దిగా వెనక, సార్ కొద్దిగా వెనక జరగండి. అంటే గురుగారు కొంచెం వెనక జరగండి. సార్ కనపట్లేదు, కొద్దిగా వెనక జరగండి.
ప్రభుత్వంలో విలీనం అయినాక మెడికల్ ఫిట్ అయిన వాళ్ళందరూ కూడాను కారుణ్య నియామ నియామకాలు చేయడం అవకాశం ఉంది. పాత వాళ్ళకి అడిషనల్ మానిటరీ బెనిఫిట్ అని చెప్పి అని చెప్పి చెప్పడం జరిగింది. అలా కాకుండా విలీనం అయినా కూడా కొంతమంది మెడికల్ అన్ఫిట్ అయ్యారు. వాళ్ళకి ఐదేళ్ళు సర్వీస్ ఉన్నట్లయితే వాళ్ళకి మళ్ళీ డిస్ట్రిక్ట్ మెడికల్ బోర్డులో, అంటే ఇంతకుముందు మేము విద్యాధరపురంలో హాస్పిటల్ మేము అన్ఫిట్ చేసేవాళ్ళు, అట్లా కాకుండా డిస్ట్రిక్ట్ మెడికల్ బోర్డు పంపించి అక్కడ కనుక వాళ్ళకి మళ్ళీ అన్ఫిట్ అయినట్లయితే వాళ్ళకి మళ్ళీ ఇచ్చే అవకాశం ఉంది. కానీ విలీనానికి ముందు ఈ పథకం లేదు, ఆర్టీసీలో పథకం లేదు, మెడికల్ ఇన్వాలిడేషన్ పథకం లేదు. వాళ్ళకి మాత్రం మానిటరీ బెనిఫిట్ మాత్రం ఉంటుంది. ఈరోజు చాలా సుదినం, చాలా కాలంగా ఎదురు చూస్తున్నటువంటి హనుమాన్ జంక్షన్ కొత్త బస్ స్టేషన్ నిర్మాణం పూర్తవడం ఇప్పుడే ఆర్టీసీ చైర్మన్ మల్లికార్జున రెడ్డి గారి ద్వారా ఇప్పుడే ఈ బస్ స్టేషన్ ఇనాగ్రేషన్ అయింది. ఇది మొత్తం ఐదు కోట్ల ఇరవై ఒక్క లక్షలతో నిర్మించినటువంటి బస్ స్టేషన్. బస్ స్టేషన్ రెండు వైపులా ఐదు ఐదు ప్లాట్ఫామ్ చొప్పున మొత్తం పది ప్లాట్ఫాములు, కొన్ని షాపులు, కార్గో పాయింట్, ఎంక్వైరీ కౌంటర్ అన్నీ కూడా ఇప్పటి పరిస్థితుల ప్రకారం ఉండవలసిన విధంగా అన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ దించడం అయితే ఇక్కడ చెట్లు తీసుకెళ్ళడం జరుగుతూ ఉంటుంది. అందుకోసమని పూర్వం ఉన్నటువంటి బస్ స్టేషన్ చిన్నదిగా ఉండటం, తర్వాత లో లయింగ్ ఏరియాలో ఉండటం వల్ల దీన్ని హైట్ పెంచి ఇక్కడ కొత్తగా కట్టడం జరిగింది. ఇది జూన్ ఇరవై రెండు రెండు వేల ఇరవై రెండులో స్టార్ట్ అయింది. ఇప్పుడు మార్చి రెండు వేల ఇరవై నాలుగుకి కంప్లీట్ అయింది. అది కొంతకాలం క్రితం కంప్లీట్ అయింది. ఇప్పుడు చూసుకోలేదు. ఇవాళ దీన్ని ఇనాగ్రేషన్ చేసుకోవడం జరిగింది, ప్రారంభోత్సవం చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి వచ్చేసినటువంటి చైర్మన్ గారికి, మల్లికార్జున రెడ్డి గారికి, అదేవిధంగా జోనల్ చైర్మన్ మహేష్ గారికి కూడా ప్రత్యేక ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాను. ఇక్కడ నుంచి బస్ స్టేషను ఈ సౌకర్యాలన్నీ కూడా ప్రజలకు బాగా ఉపయోగపడతాయని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాం.
సార్, ఇక్కడ సీసీ కెమెరా లేకపోవటం చాలా మైనస్ సార్. నిన్న ఉదయం నిన్న మధ్యాహ్నం ఒంటి గంట ఇరవై ఐదు నిమిషాలకు జరిగితే సార్, మా రిక్వెస్ట్ ఏంటంటే సార్, ఆ కాంట్రాక్టర్ గారికి నాకు నియమాల్లో లేదని అంటున్నారు సార్. దయచేసి సీసీ కెమెరాలు కావాలని నిన్నే పోయింది సార్ నలభై ఐదు వేల రూపాయలు పోయినారు. నిన్న పదకొండు ఒంటి గంట ముప్పై ఐదు నిమిషాలకి కెమెరా లేకపోతే మేము చాలా ఇబ్బంది పడతాం సార్. మా రిక్వెస్ట్ ఏంటంటే సార్, ఎండి ఎండి గారు మా కెమెరాలు ఏర్పాటు చేయాల్సిందిగా మేము రిక్వెస్ట్ చేస్తున్నాం సార్.
తప్పకుండా ఏర్పాటు చేస్తామండి. ప్రధానమైన బస్ స్టేషన్ అన్నింటిలో కూడాను సీసీటీవీ కెమెరాలు కొన్ని చోట్ల ఏర్పాటు ఆల్రెడీ చేశాము, కొన్ని చోట్ల ఆ ప్రాసెస్లో ఉన్నాం. ఇక్కడ ఖచ్చితంగా మీరు అడిగారు కాబట్టి మళ్ళీ కొత్తగా కట్టిన బస్ స్టేషన్ కూడా ఖచ్చితంగా పెడతాం.
ఈరోజు హనుమాన్ జంక్షన్ నూతన బస్ స్టేషన్ ప్రారంభోత్సవానికి నాతో పాటు వచ్చినటువంటి గౌరవనీయులు సంస్థ ఎండి ద్వారకా తిరుమలరావు గారికి, జోనల్ చైర్మన్ మహేష్ గారికి, ఈడీ గోపీనాథ్ రెడ్డి గారికి, డిప్యూటీఓ గారికి, స్థానిక డిఎం గారికి, ఇంకా మా ఆర్టీసీ అధికారులకు, పత్రికా పాత్రికేయ మిత్రులకు అందరికీ కూడా పేరు పేరున నా నమస్కారాలు. ఈరోజు ఈ బస్టాండు కొరకు నూతనంగా ఇక్కడ ఈ వాటర్ వస్తున్నాయి, ఇక్కడ ప్రాబ్లమ్స్ దృష్టిలో పెట్టుకొని నూతన బస్టాండ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఇది సుమారు ఐదు కోట్ల ఇరవై లక్షల రూపాయలతో ఈ బస్టాండ్ నిర్మించడం జరిగింది. పది ప్లాట్ఫారాలతో నిర్మించడం జరిగింది. ప్రజల సౌకర్యం కోసము ఇంత డబ్బులు హెచ్చించి ఇక్కడ బస్ కొత్తగా నూతనంగా బస్టాండ్ నిర్మించడం జరిగింది. ప్రజలకు ఏమాత్రం అసౌకర్యం కలగకుండా అసౌకర్యం కలగకూడదనే ఉద్దేశంతో మేము ఈ బస్టాండ్ నిర్మించడం జరిగింది. రాష్ట్రం ఇక్కడే కాకుండా రాష్ట్రంలో అనేక చోట్ల కూడా ఎక్కడ ఏదైతే ఇబ్బందులు ఉన్నాయో అక్కడ అన్నీ కూడా ఆర్టీసీ సంస్థ డెవలప్మెంట్ చేయడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ప్రయాణికుల సౌకర్యార్థం కోసం కూడా నూతనంగా మేము రెండు వేల ఐదు బస్సులు కూడా కొనడం జరిగింది. త్వరలోనే ఒక రెండు నెలల్లో పదహైదు వందల డీజిల్ బస్సులు కూడా రోడ్లపైకి ప్రజల సౌకర్యాల కోసం వస్తాయి. ఇంకొక ఈ బస్సులు ఎలక్ట్రిక్ బస్సులు కూడా టెండర్ దశలో ఉన్నాయి. ఇవి కాకుండా హైర్ బస్సులు కూడా ఈ బస్సులు మేము ఇవ్వడం జరిగింది. ఇంకా అవసరమైతే ఇంకా ఒక ఈ బస్సులైనా మేము తీసుకునేదానికి ఉన్నాము. ఎందుకంటే ముఖ్యంగా ఇక్కడ ఏంటంటే ప్రజల సౌకర్యం కోసం ఎలాంటి ఇబ్బందులు అసౌకర్యానికి గురి కాకుండా ఉండాలనే ఒక ఉద్దేశంతో మేము ఒక ప్రణాళిక ప్రకారం ఎండీ గారు మిగతా ఆర్టీసీ అధికారులు అందరం కలిసి ఒక ప్రణాళిక ప్రకారము ఆర్టీసీని ప్రజల కోసం ఉండే రకంగా, అదే రకంగా ఈ ఆర్టీసీలో ఉన్నటువంటి ఇంకా ఈ యొక్క రవాణా కాకుండా ఆదాయం కాకుండా మేము కార్గో సేవలు మరియు మాకు కమర్షియల్ ఏరియాలో వచ్చేటువంటి అవి కూడా పెంచుకొని ఆర్టీసీని ఇంకా లాభాల బాటలో నడిపించాలనే ఒక మంచి ఉద్దేశంతో ముందుకు సాగుతున్నాం. దీని అంతటి కూడా ప్రజలు కూడా మీరు మమ్మల్ని అర్థం చేసుకోగలరని, మాకు సహకరించాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కృతజ్ఞతలు. సెలవు.